హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Shweta's kitchen. ఈరోజు బిర్యానీ రెసిపీ అండి. ఫస్ట్ ఆనియన్స్ కట్ చేసుకోవాలి. చేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ పొయ్యి మీద పెట్టుకొని ఆయిల్ వేడెక్కాక ఆనియన్స్ దాంట్లో వేసేసుకోవాలి. బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు ఉండాలండి. ఆ బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆనియన్స్ బ్రౌన్ అయిపోయాయండి, తీసేసాం. చూడండి క్రిస్పీ క్రిస్పీగా ఎంత క్రంచీగా ఉన్నాయో. ఇప్పుడు ఈ ఆనియన్ని సైడ్కి పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఇప్పుడు చికెన్ని తీసుకుందాం. చికెన్ తీసుకొని ఫ్రెష్గా కడుక్కోవాలండి. నాకు చికెన్ ముట్టుకోవడం అనేది నచ్చదు, అందుకే మా వదిన కడిగిస్తుంది నాకు. చూడండి నీట్గా కడిగేసింది. కడిగి మనం ఏ గిన్నెలో అయితే బిర్యానీ చేయాలనుకుంటున్నామో ఆ గిన్నెలోకి చికెన్ అనేది వేసేసుకోవాలి. చికెన్ ఫ్రెష్గా కడిగేశారు కదా. ఇప్పుడు మనం చికెన్ మ్యాగ్నేట్ చేసుకుందాం. ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఫ్రెష్ అల్లం అయితే ఇంకా బాగుంటుందండి. అప్పుడప్పుడు నూరుకొని వేసుకుంటే ఇంకా హెల్త్కి మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ధనియాల పొడి, అది మీ టేస్ట్ తగ్గట్టండి. నేను 2.5 kgs తీసుకున్నాను, అందుకే క్వాంటిటీ ఇలా తీసుకుంటున్నాను. గరం మసాలా, జీరా పౌడర్, ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుందండి. Easy process. పసుపు, కారము. కారం కొంచెం స్పైసీగా తింటామండి మేమైతే. మీరు ఎలా తింటారో మీ టేస్ట్ తగ్గట్టు మీరు కారం అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు. చూడండి మేమైతే 3 టేబుల్ స్పూన్స్ పట్టించిన కారం, మాది ప్యాకెట్ కారం కాదు. చాలా బాగుంటుంది. ఈజీ అండి. మీరు టిఫిన్ చేసేటప్పుడు కూడా చికెన్ మ్యాగ్నేట్ చేసి పెట్టేసుకొని పక్కకి లంచ్ టైంలో ఏం చేయాలి అనుకోకుండా ఈజీ ప్రాసెస్లో అయిపోతుంది. ఇప్పుడు సాల్ట్, టేస్ట్ తగ్గట్టు సాల్ట్. ఇప్పుడు అంతా బాగా మిక్స్ చేసుకుందామండి. చికెన్ మసాలా, సారీ చికెన్ మసాలా వేయడమే మర్చిపోయా. చికెన్ మసాలా లేనిది అసలు టేస్ట్ ఎలా ఉంటుంది.
చూడండి ఎంత బాగుందో కలర్ఫుల్గా. 2.5 కేజీస్ కదండి, అందుకే నేను 2 ప్యాకెట్స్ చికెన్ మసాలా అనేది తీసుకుంటున్నాను. మా ఇంట్లో చాలామందే ఉన్నారండి. మాకు 2.5 కేజీ ఏంటి ఈమె ఇంతగానం చేస్తుంది ఇంట్లో అనుకోకండి, ఏం ఫంక్షన్ లేదు, జస్ట్ క్యాజువల్గానే మాకు ఇంత పడుతుంది. అవన్నీ బాగా మిక్స్ అయ్యేలా మనం దాన్ని మిక్స్ చేసుకోవాలి. ముక్కలకు అనేది పట్టించాలన్నమాట బాగా. చూడండి, చికెన్ ముట్టుకోదు ఇప్పుడు ముట్టుకుంటుంది అనుకుంటున్నారా? కడగకుండా ఫ్రెష్గా లేకుండా లేదు కదండి, దానికి కారం ఉప్పు అవన్నీ ఉన్నాయి, అందుకనే డైరెక్టే అవన్నీ వేసాకనే ముట్టుకుంటాను. ఇంకా ఆడవాళ్ళు అన్నప్పుడు ఇష్టం లేని ఇష్టం ఉన్నా చేయాల్సిందేగా. పెరుగు, హోల్ గరం మసాలా వేసేసి మిక్స్ చేస్తున్నాను. చూడండి బాగా మిక్స్ అయిపోవాలి. కొత్తిమీర, పుదీనా మంచిగా ఏరేసి వాటర్లో కడిగి పెట్టుకున్నానండి. ఎంత నీట్గా మనం చేసుకుంటే అంత బాగుంటుంది. ఇందాక వేయించి పెట్టుకున్న ఆనియన్, ఫ్రైడ్ ఆనియన్ అన్నమాట. అంత బాగా మిక్స్ అయిపోయేలా ఇప్పుడు మ్యాగ్నేట్ చేసుకోవాలి. కలుపుకున్నాం కదా, చూడండి లెగ్ పీస్ మా పాప కోసం. ఇప్పుడు last and final oil. Oil పోసేసి, ఇందాక మనం ఆనియన్ ఫ్రై చేసుకున్న ఆయిల్ ఉంటుంది కదా, అదే పోసేసుకొని మ్యాగ్నేట్ చేసేసి మూత పెట్టేసి పెట్టేసుకోవాలి.